Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేస్తున్నాను. అండ్ సింపుల్గా అండి, ఇప్పుడు సమ్మర్ వస్తుంది, ఎవరికైనా కొంచెం పిల్లలకు ఏమైనా పాత శారీస్ ఉన్నా కొంచెం కొత్తగా డిజైన్ చేయించుకోవాలి అనుకున్నా మీకు యూజ్ అవుతుందని. ఇప్పుడు కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే బయటికి ఇచ్చి కుట్టించుకోలేరు అండ్ అంతంత రేటు పెట్టలేరు. అండ్ కోరిక అలాగే ఉంటు ఉంటుంది అన్నట్టు. పిల్లలకి ఏమైనా డ్రెస్సులు కొత్తగా డిజైన్ చేయించాలంటే అలాగే ఉంటుంది. ఇప్పుడు బయటకి ఏం పాత చీరలు కిన్ని గిన్ని రేట్లు ఇచ్చి ఏం కుట్టిద్దాంలే అన్నట్టు ఉంటుంది అన్నట్టు. వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ నేను చెప్పినట్టే కట్ చేసుకోండి, అలాగే కుట్టుకోండి. చాలా సింపుల్గా చెప్తాను అండ్ పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదండి. చూడండి, ప్లెయిన్ శారీ, ఇది ఆరెంజ్ మిక్స్డ్ లాగా ఉంది, బట్ మీకు రెడ్ కలర్ కనిపిస్తుంది వీడియోలో వచ్చేసి. ఆరెంజ్ రెడ్ మిక్స్ చేస్తే ఏ కలర్ అయితే ఉంటుందో డార్క్ కలర్ అది. దీనికి వచ్చేసి బ్లూ కాంబినేషన్ వాళ్ళే తీసుకున్నారు, బాగుంది కదా కాంబినేషన్. దీంతో లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేస్తున్నాను అన్నట్టు. అది అంబ్రెల్లా కట్ చేద్దాం అనుకున్నాను, బట్ ఇది త్రీ మీటరే ఉంది, అందుకని చెప్పేసి స్ట్రైట్ కుచ్చులు ఇచ్చేసి అంబ్రెల్లా కట్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియో అయితే పూర్తిగా చూసేసేయండి. సమ్మర్ వచ్చేసింది, సమ్మర్లో కొంచెం టైం అయితే దొరుకుతుంది అందరికీ అండి. అండ్ మీ టైంని కొంచెం అట్లా కొంచెం నేర్చుకుందాం, డిజైన్స్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ ఇట్లా ఏమైనా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం అస్సలు మీరు అయితే టైం వేస్ట్ చేసుకోకుండా ఇలా ఏమైనా కొత్తగా ట్రై చేయండి. యూట్యూబ్లో కూడా చాలా మంచి మంచి మోడల్ నేర్పిస్తున్నారండి. స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకుంటే పర్ఫెక్ట్గా బయటికి వెళ్ళన్నా నేర్చుకోండి. మీరు ఇప్పుడు సమ్మర్లో ఎవరన్నా మీకు ఇంకా కొంచెం హెల్ప్ చేసేటోళ్ళు ఉంటే బయటికి వెళ్ళి నేర్చుకోండి. వన్ మంత్లో అయినా టూ మంత్లో అయినా మీ పైన మీకు ఆధారపడి ఉంటుంది అన్నట్టు స్టిచ్చింగ్ అనేది. అది ఎంత తొందరగా వస్తుందా లేట్గా వస్తుందా అనేది కాదు, మనకి ఎంత అర్థమవుతుందా దాన్ని బట్టే ఉంటుంది అన్నట్టు. అందుకనే చెప్తున్నాను, మీకు ఎవరికైనా నేర్చుకోవాలనుకుంటే ఈ సమ్మర్లో నేర్చుకోవచ్చు చాలా ఈజీగా. మెజర్మెంట్ చూసారు కదా, షోల్డర్ వచ్చేసి నేను పదిహేను తీసుకున్నాను. పదిహేను అంటే సగంలో మనం పెట్టుకోవాలి అన్నట్టు, డబుల్ క్లాత్ మలిచి పెట్టుకుంటాం కాబట్టి. సంఖ వచ్చేసి సెవెన్ తీసుకున్నాను. వెనుకల బ్యాక్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను. అండ్ దీంట్లో వెడల్పులో ఈ షో ఈ షోల్డర్ని బట్టి మనం ఈ నెక్ అనేది వెడల్పు తీసుకోవాలి. ఇది వచ్చేసి కటింగ్ అయితే కాదు, క్రాస్ కటింగ్ ఇది. జస్ట్ ఇట్లా లోపల నుంచి మనం కుట్టేసుకోవడం అంతే. జస్ట్ మనం ప్రిన్స్ కట్ లాగా కనిపించడానికి కుట్టేసుకోవడమే, అప్పుడే పిల్లలకు బాగుంటుంది అన్నట్టు. లేదు అట్లా వద్దు అనుకుంటే జస్ట్ ఇక్కడ వరకే వేసు ఇక్కడ వరకే కట్ చేసుకోవచ్చు మీ చాయిస్ని బట్టి. అది నేనైతే లాంగ్ ఫ్రాక్ కొంచెం పిల్లల ఏజ్ని బట్టి ఇలా క్రాస్ జస్ట్ ఇక్కడ డాట్ వేయన్నా అనేది చూస్తాను పిల్లల్ని బట్టి. చిన్న పిల్లలకైతే జస్ట్ ఇక్కడ వరకు వేసేస్తే కుట్టు సరిపోతుంది. కొంచెం పెద్దవాళ్ళు అయితే ఈ ప్రింట్స్ కట్ కనిపించేలాగా వేయండి, వాళ్ళకి లుక్ బాగుంటుంది అండ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది అన్నట్టు. అర్థమైంది కదా మీకు ఇది.
మొత్తానికి అన్నీ అంటే కట్ చేసుకునేటప్పుడు అట్లా మాట్లాడుతూ పోతే వీడియో బాగా లెంత్ అయిపోతుందని చెప్పేసి మొత్తం మెజర్మెంట్ మీ ముందటనే వేస్తూ అట్లా ఇప్పుడు లాస్ట్కి అయితే మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తున్నాను అన్నట్టు. లాంగ్ ఫ్రాక్ కానీ ప్రిన్స్ కట్ కానీ కుట్టుకోవడం చాలా ఈజీ అండి. ప్రిన్స్ కట్ బ్లౌజ్ కానీ బోట్ నెక్ బ్లౌజ్ కానీ చాలా ఈజీ. అంటే మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంటుందిలే స్టార్టింగ్లో, అండ్ కొంచెం వచ్చి ఉన్న వాళ్ళకైతే చాలా ఈజీ అని చెప్తున్నాను అందుకని. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ వస్తుంది. దీని నుంచి ఫ్రంట్ కొంచెం ఇంచు ఎక్కువ ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. మనకు ఫ్రంట్ వైపున ఇక్కడ కొంచెం ఎక్కువ క్లాత్ పడతాం కదా మనం, అందుకని కొంచెం ఎగస్ట్రా కట్ చేసుకోవాలి అంతే. ఇది పెట్టి ఎగస్ట్రా కట్ చేసుకోవాలి, మిగతా అంతా సేమ్. జస్ట్ నడుము దగ్గర వచ్చేసి ఎగస్ట్రా కట్ చేసుకుంటే సరిపోతుంది.
అలాగే స్టిచ్చింగ్ వచ్చేసండి మనం కూరలో వేసే ఉప్పు లాంటిదే అది. ఇంతే చెయ్యాలి, ఇంతే దీనికి ఇంతే మెజర్మెంట్, దీనికి ఇంతే అని చెప్పేసి చెప్పలేము. బాడీని బట్టి మెజర్మెంట్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటి మన బాడీ ఫిట్టింగ్ని బట్టి మెజర్మెంట్స్ ఉంటాయి అన్నట్టు. అందుకనే చెప్తున్నాను, అది కూరలో వేసే ఉప్పు లాగానే కూరలో ఇంతే ఉప్పు వేయండి అని ఎవరు చెప్పలేరు కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. మనం అంటే బాడీ ఫిట్టింగ్ ఉంటాయి, ఒక్కొక్కరు పర్సనాలిటీ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్, ఒకరికి వచ్చేసి అండ్ మనకు చెస్ట్ దగ్గరకు వచ్చేసి బాగా వెడల్పు ఉంటుంది, కొంతమందికి పొట్ట దగ్గరకు వచ్చేసి సన్నం ఉంటుంది, నడుము వచ్చేసి సన్నం ఉండి అండ్ పైన అంటే చెస్ట్ అండ్ షోల్డర్ వచ్చేసి బాగా వెడల్పు ఉంటుంది, అలా ఉంటుంది అన్నట్టు.
ఈ ఎగస్ట్రా కట్ చేసుకోవాలి. ఇంత ఈ రెండు లైన్లు అయితే పెట్టాను కదా, ఇంత ఎగస్ట్రా కట్ చేసుకుంటే సరిపోతుంది.
బాడీని బట్టి మనం ఎప్పుడైనా మెజర్మెంట్ చేంజ్ అవుతూనే ఉంటాయి. అందుకని చెప్పేసి మీరు బాడీ కొలత అయినా సరే లేదు అనుకుంటే ఇక్కడ నేను వేసే మార్కింగ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మీరు వేసుకోండి. ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థం కాకపోతే ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ వైపున అయితే నేను ఆల్రెడీ చెప్పాను, అస్సలు అంటే మార్క్ చేసుకున్నాం మనం. మనం లాంగ్ ఫ్రాకెస్కి ప్రిన్స్ కట్ కుట్టడం అంతగా అవసరం లేదు. బట్ పిల్లల పర్సనాలిటీ కొంచెం హెవీగా ఉంది అనుకుంటేనే మాత్రమే ప్రిన్స్ కట్ అనేది కట్ చేసి పెట్టండి, లేదంటే జస్ట్ కుట్టేస్తే ఆ లుక్ వచ్చేస్తుంది అన్నట్టు, అందుకని చెప్తున్నాను. అలాగే మనకు అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకొని ఎక్కడికక్కడ మనం కరెక్ట్ సరిపోయేంత కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి చిన్న పఫ్ వేసి వేసానండి, అది హ్యాండ్స్కి లైనింగ్ సరిపోలే, అందుకని అంత ఎక్స్ట్రా తీసుకున్నాను క్లాత్. అండ్ లైనింగ్ వచ్చేసి అటాచ్ చేసుకున్నాను. చూసారా, దేని దానికి కట్ చేసుకున్నాను. బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ కూడా సేమ్ మనకు లాంగ్ ఫ్రాక్ లాగా
ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. మొత్తం కంప్లీట్గా చూడండి మీరు, మీకు అర్థమవుతుంది. చాలా ఈజీగా స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తాను. మిగతాయి చాలా సింపుల్ అండి, మీరైతే ఈజీగా నేర్చుకోవచ్చు. సమ్మర్లో ఫ్రీ ఉన్నప్పుడు చేసుకోండి, పిల్లలకు చాలా బాగా యూజ్ అవుతుంది.
అలాగే ఎందుకు చెప్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే అండి, ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాలని ఏమీ లేదు. అండ్ కొంతమందికి ఉంటుంది కదా, చాలామంది అండ్ నాకు కామెంట్స్లో కూడా మాట్లాడుతుంటే తెలుస్తుంది, చాలామందికి అయితే ఉంటుంది. దీంట్లో అయితే నిజంగా చెప్తున్నాను, మంచి బెనిఫిట్ అయితే ఉంది. మనం ఎంత కష్టపడతాం అనేది దాన్ని బట్టి లాభం అనేది వస్తుందండి, అంతే తప్ప దీంట్లో మనం పెట్టాల్సిన పెట్టుబడి అయితే పెద్దగా ఏమీ లేదు. అండ్ మీ కష్టం పైన ఆధారపడి ఉంటుంది. లేదు మా ఇంటికి నేను హెల్ప్ చేయాలి ఏదో రకంగా అనుకునేటోళ్ళు, అండ్ నాకు నాకు వేరే వాళ్ళ పైన ఆధారపడకుండా నాకు నేనే ఏదైనా కొంచెం మనీ సంపాదించుకోవాలి అనుకుంటే మాత్రం మీరు నేర్చుకోండి. ఇప్పుడు సమ్మర్లలో చాలా క్లాసెస్ పెట్టేటోళ్ళు ఉంటారు బయట కూడా మనకు, అండ్ ఈజీగా నేర్పిస్తారు. అలాగే లేదు మాకు కటింగ్ అవసరం లేదండి, మేము పీస్ వర్కే చేసుకుంటామంటే ఆ విధంగా కూడా నేర్చుకోండి. మీరు స్టిచ్చింగ్ అట్లనే కటింగ్ మాకు అవసరం లేదు, స్టిచ్చింగ్ మాత్రమే అవసరం ఉంది అనుకుంటే మాత్రం యూట్యూబ్ చూసి కూడా నేర్చుకోవచ్చు. చాలా బాగా అర్థమయ్యేటట్టు చెప్పేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అండ్ నన్ను చెప్పమన్నా కూడా చెప్పడానికి నేను రెడీ అయినండి. అండ్ ఎందుకు అంటే అలాగే ఎందుకు చెప్తున్నాను అంటే నేను ఇప్పుడు ఇప్పటికే చాలా వీడియోస్లో చెప్పాను. అండ్ నేను కటింగ్ తీయడంలో పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ మరి ఎక్కువ మంది చూడకపోతే వేస్ట్ కదా పెట్టడం అన్నట్టు నేను చిన్న చిన్న షార్ట్సెస్లోనే ఎక్కువ డ్రెస్ అండ్ నేను చేసే మోడల్ ప్రతిరోజు నాకు ఈ డ్రెస్సెస్ ఉంటూనే ఉంటాయి, అన్నీ పెట్టలేను కదా. మంచిగా వచ్చే లుక్ వచ్చే డ్రెస్సులే కొన్ని పెడతాను, మిగతా అన్నీ పెట్టను, అంత టైం కూడా ఉండదు అందుకని చెప్పేసి పెట్టను. అండ్ నేనైతే తప్పకుండా పెడతాను అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా చెప్పండి. అండ్ ఇకపై ఇప్పుడు సమ్మర్లలో వీలవుతుంది కటింగ్ వీడియోస్ పెడితే, ముందు ముందు మంచి ముహూర్తాలు ఏమి లేవు కాబట్టి అంత బిజీ ఏమి ఉండరు ఎవరైనా సరే. అండ్ మీరు నేర్చుకోవాలనుకుంటే తప్పకుండా మీ వర్క్ పైన మీరైతే ధ్యాస పెట్టాల్సిందేనండి. ఇక్కడ వచ్చేసి ప్రింట్స్ కట్ కనిపించేలాగా అట్లా ముందటి వైపున నేను కుట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు సేమ్ మనకు ప్రింట్స్ కట్ అయితే కుడితే ఎలా ఉంటుందో ఆ రకంగానే వస్తుంది ఫ్రాక్, ఆ మోడల్ డిజైనే అన్నట్టు చెప్పాను కదా. మనిషి బాడీని బట్టి ప్రింట్స్ కట్ పెట్టనా వద్దా అనేది. అండ్ అంతగా అయితే అవసరం లేదు, ఎంత పెద్ద పర్సనాలిటీ అయినా అవసరం లేదు. లేదు వాళ్ళు అడుగుతేనే మాత్రమే మా నేను పెడతాను అన్నట్టు. ఎందుకు అంటే ఆ లుక్ రావాలి అంటే మనకు ఇప్పుడు ఇలా కుట్టినా వస్తుంది, బట్ మనం బాడీ సైజుని బట్టి పెడతాం అన్నట్టు. నీట్గా ఎక్కడికక్కడ అటాచ్ చేసుకోవడమేనండి, పెద్దగా ప్రాబ్లం ఏం లేదు దాంట్లో అయితే. నీట్గా అటాచ్ చేసుకొని దేని దానికే మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఫ్రాక్ వచ్చేసి సెల్ఫే వేసాను, అంటే పైపింగ్ వేరే వేరే వేస్తే ఏంటంటే అసలు ఒకదానికొకటి అంటే పేర్ చేయడానికి కూడా మనకు ఇప్పుడు వాళ్ళు చెప్పే డిజైన్ ఒకటి ఉంటుంది. కొన్నిసార్లు అయితే వాళ్ళు చెప్పే డిజైన్ కూడా సెట్ కాక మాకు నచ్చిన డిజైన్ కూడా వేయాల్సి వస్తు వస్తుంది అన్నట్టు. ఎందుకు అంటే కుట్టేటప్పుడు తెలుస్తుంది కదా ఈ డిజైన్ దీనికి సెట్ అవుతుందా లేదా అనేది. దాన్ని బట్టి నేనైతే అసలు సెట్ కాకపోతే అసలు వేయను. ఓకే వాళ్ళకు వాళ్ళు చెప్పిన డిజైన్ అయినా ఏదో ఒకటి వాళ్ళు చెప్పారు కదా అని వేసేయను, ఎందుకంటే దానికి సెట్ అయితేనే వేస్తాను. అది నేను వర్క్ చేసేటప్పుడు అయితే సరే ఏదో ఒకటి పెట్టేసి కుట్టేద్దాంలే అని మాత్రం ఆలోచించానండి. ఎందుకంటే డబుల్ పని చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. అందుకే ఒకటికి రెండు సార్లు చూసుకుంటాను, దానికి కరెక్ట్ సెట్ అయితేనే అలా పెడతాను, లేదంటే పెట్టను. ఎందుకు అంటే మనం వాళ్ళ వల్ల సెట్ కాకపోతే మనకు వాళ్ళు వేసుకున్నాక వాళ్ళకి తెలుస్తుంది, కానీ మనకైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడే తెలుస్తుంది దీనికి సెట్ అవుతుందా లేదా అనేది. నాకైతే అర్థమవుతుంది దానికి స్టిచ్చింగ్ చేసేటప్పుడే. ఓకే నాకు వాళ్ళు చెప్పిన డిజైన్ దానికి సెట్ కాకపోతే స్టిచ్చింగ్ చేసే ముందైనా చేంజ్ చేసుకుని వేరే మోడల్కి నేను దానికి ఏదైతే సెట్ అవుతుందో ఆ మోడల్కి వెళ్ళిపోతాను. కానీ సరే వాళ్ళు ఏదో ఒకటి చెప్పారు కదా వేసేద్దాంలే మనదేం పోయింది అనేది మాత్రం అనుకోను. ఎందుకంటే వాళ్ళు వేసుకుంటే కూడా అని ఎందుకు అంటే అండి ప్రతి ఒక్కరు ఇప్పుడు ఈ కాస్ట్ అన్నీ పెరిగినాయి కదా, మనం ఏదో ఒకటి కుట్టేసి ఓకే ఇదే ఓకే బాగానే ఉంటుంది అని చెప్పేసి చెప్తే బాగుండదు కదా. అందుకని చెప్పేసి నాకు నచ్చాలి ఫస్ట్, దానికి సెట్ అవుతుందా లేదా. ఓకే కొంతమందికి అది కూడా మనం చెప్పేది కూడా వాళ్ళకి అర్థం కాకపోతే సరేలే అని చెప్పేసి అప్పుడు వదిలిపెట్టేస్తాను. కానీ దాదాపుగా అయితే వేస్తాను నాకు నచ్చిన డిజైన్స్. అండ్ వాళ్ళ ఏదైతే ఫ్యాబ్రిక్ చూపించారో ఏదైతే మోడల్ దానికి సెట్ అవుతుందో దాన్ని బట్టి వేస్తాను అన్నట్టు. ఇది ఫుల్ జార్జెటే కాబట్టి సారీ నేనైతే కుచ్చులు చాలా చిన్న చిన్నగా పెట్టానండి. లుక్ చాలా బాగా వస్తుంది. పెద్ద పెద్దగా పెడితే అంతగా లుక్ అయితే రాదు దానికి. అంటే స్టిప్ ఉన్న వాటికి కాస్త పెద్దగా పెట్టాలి, జార్జెట్ కదా ఇది, అందుకని చెప్పేసి చాలా చిన్నగా పెట్టాను. అప్పుడే దానికి లుక్ అనేది తెలుస్తుంది అన్నట్టు మనకు. అండ్ చిన్న చిన్నవి పెడితే ఏమవుతుందంటే కొంచెం స్టిప్ ఉన్నాయి ఇట్లా లేచినట్టు అవుతుంది అన్నట్టు, అందుకని అవి పెద్దగా పెట్టాలి. కొంచెం ఇంచు ఇంచున్నర తేడాతో పెట్టాలి. ఇవి జస్ట్ హాఫ్ ఇంచు పావు ఇంచు ఆ మందమే పెట్టాను అన్నట్టు. అండ్ మొత్తం ఇలా ఓవరాల్గా రెండు వైపులా నేనైతే ఇట్లా వేసుకుంటాను. చాలామంది ఏం చేస్తారంటే వన్ సైడే ఓపెనింగ్ ఇస్తా అంటే ఓపెన్ ఇస్తారు దానికి. నేనైతే రెండు దిక్కులో ఇచ్చాను. ఎందుకు అంటే మనకి ఇప్పుకోవడానికి పిల్లలు కొంచెం పర్సనాలిటీ ఇటు అటు అయినా కొంచెం పెరిగినా తగ్గినా ఈజీగా ఇప్పుకోవచ్చు అని చెప్పేసి. అండ్ నడుమును బట్టి మీరు ఫినిషింగ్ అనేది ఇచ్చుకోండి. అది లోపల లైనింగ్ కూడా పెట్టా దీనికి సేమ్ కలర్తోనే, అది కూడా కాటన్ పాలిస్టర్ ఇట్లా పెట్టకండి. క్రేప్ షార్ట్ ఇవి రెండిట్లో ఏదైనా బెటరే. ఇంకా క్రేప్ అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. నెట్టెడ్కి మాత్రమే షార్టిన్ అవసరం. ఇది మనకు జార్జెట్ ఏది ఉన్నా సరే క్రేప్ పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ కాటన్ ఏమవుతుందంటే పైకి అనేది ఇట్లా పైకి పైకి వచ్చేస్తుంది. అందుకే చెప్తున్నాను, మనకు స్టిప్ ఐటమ్స్ ఉన్నప్పుడు మాత్రమే మనము కొంచెం ఇట్లా కాటన్ ఇట్లా చిన్నపిల్లలకి మాత్రమే, పెద్దవాళ్ళకైనా సరే ప్రతి ఒక్కరికి క్రేపే పెట్టండి. ఇది ఇవాళ వీడియో చూశారు కదా, నచ్చిందా? నచ్చితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మేము ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదా కుచ్చులు ఎంత చిన్న చిన్నగా ఎంత బాగా అనిపిస్తున్నాయో. ఇది ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ and like and share subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you, thank you so much. Thank you for watching. Thank you friends.